ఇంకా ఇంకా పర్లేదు, అందరూ బాగా పడతారు. ఓకే,
ఇలా చూడండి, అలా చేయండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సార్ కొద్ది ఫోను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రోజు పెడతారు. పొడవు అంటే తీసా చిన్నారు తెల్లట్టుకుని తీయాలి కదా అన్న నువ్వు. ఉండు స్లోగన్ సందీప్ స్లోగన్
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
విజయ్ ఒక నిమిషం చె- ఆ, రెండు ఒకసారి చెప్తానా, ప్రోగ్రాంలో ఉన్నానా?
ఈరోజు మహానేత దివంగత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా భీమవరం ఎన్ని వార్డు? ఐదవ వార్డు రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర ఈ వార్డులో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా నివాళులర్పించడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి మహానేత పేదవాడి గుండెల్లో ఎన్ని ఇప్పుడు పదహారు సంవత్సరాలు అయింది, ఇంకెన్ని సంవత్సరాలు అయినా సరే ప్రతి పేదవాడి ఇంట్లో గుండెల్లో ఉన్నట్టు నెలకొన్నటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఎంచేతంటే మనందరికీ తెలుసు, పేదవాడికి ఏదైనా తీరని జబ్బు ఏదైనా వస్తే అయ్యో పాపం అని చెప్పి తప్ప అతను ఆదుకునే పరిస్థితి లేని రోజుల్లో మరి ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తెచ్చి ప్రాణభిక్ష, పేదవాడికి ప్రాణభిక్ష పెట్టినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. అలాగే వృద్ధులకు కానివ్వండి, పేదవారికి కానివ్వండి, అలాగే విద్యార్థుల విషయంలో కానివ్వండి, పేదరికాన్ని నిర్మూలించి ప్రతి వారికి సమాజంలో సమాన హక్కు, ప్రజలందరికీ ఈ మానవాళిలో అందరికీ సమానంగా బ్రతికేటువంటి హక్కు కల్పించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. మరియు వారి ప్రతి వారి గుండెలో ఉండటం వల్ల ప్రతి చోట వార్డు వార్డులోను, గ్రామ గ్రామాల్లోనూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఆయన యొక్క ఆయన జ్ఞాపకం తెచ్చుకుని అందరూ కూడా ఆయన నివాళులు అర్పిస్తారంటే అంతటి మహానుభావుడు చిరస్థాయిగా ప్రజలు అందరి గుండెల్లో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా భీమవరం నియోజకవర్గంలో అనేక చోట్ల మరి పేదలకి రకరకాలైనటువంటి కార్యక్రమాలు అందించడంతో పాటు మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళిని భీమవరం నియోజకవర్గం తరఫున అందించడం జరిగింది. మరి నిజంగా కూడా ఆయన గురించి మనం ఆలోచన చేసినప్పుడు, ఆయన గురించి మనం విన్నప్పుడు, ఆయన గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు కూడా మనం చూస్తే ఆయన మరి ప్రభుత్వం చేపట్టినటువంటి కాలంలో ఒక ఒరవడిని, అంటే పేద ప్రజలకి ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి విషయంలో పూర్తిగా ఆయన ముందున్నారు. అలాగే మరి ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక వందలాది మంది మరి మృతి చెందారు అంటే ఆయన ఎంత మేరకు పేద ప్రజల హృదయాల్లో నిలిచి ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది. మరి నిజంగా కూడా పాలకులు అంటే మరి పేద ప్రజల పక్షాన నిలబడాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి, వారిని ముందుకు తీసుకెళ్ళాలి, పేద ప్రజల్ని అప్లిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో పాలన చేసినటువంటి మహానాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన హయాంలో వెనకబడిన వర్గాలకి వారి విద్యార్థులందరూ కూడా, వెనకబడిన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చి ఈ రోజున అనేక మంది పేద విద్యార్థులు మరి పెద్ద చదువులు చదువుకుంటా ఉన్నారు అంటే నిజంగా ఆయన పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి అలాగే పేద ప్రజల ఆరోగ్యం కోసం ఆయన ఆ రోజున మరి ఆరోగ్యశ్రీ, మరి రాజీవ్ ఆరోగ్యశ్రీగా ఆ రోజున నామకరణం చేసి అనేక మంది పేద ప్రజలకి మరి ఉచితంగా వైద్యాన్ని అందించినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రకంగా ఆయన అనేక రకాలుగా పేద ప్రజల హృదయాల్లో నిలిచిపోయి ఉన్నారు. ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ రాజశేఖర్.
ఈరోజు మన చిరకాలం గుర్తుండేటువంటి నాయకుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. భీమవరం నియోజకవర్గంలో చిన్నమిల్లి రాయుడు గారి నాయకత్వంలో కార్యకర్తలుగా మేమందరం చేరి ఆయన జ్ఞాపకం చేసుకోవడం. ఆయన చాలా మంది గనులు ఉంటారు, గొప్ప గొప్ప కార్యాలు చేసిన వాళ్ళు ఉంటారు, కానీ కొన్ని సంవత్సరాలకు వాళ్ళని మనం మర్చిపోవడం జరుగుతుంది. మరి పదహారు సంవత్సరాలైనా ప్రజల్లోకి వెళ్తే రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు పలుకుతేనే స్పందన ప్రజల్లో. అలాగే ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వేస్తా అన్నాడు, నాలుగు అడుగులు వేసి చూపించాడు. ఇప్పుడు ప్రభుత్వం మారినా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంటే రాజశేఖర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకొని వ్యక్తులు అనేటువంటి వాళ్ళు ఉండరు. ఏమో అంతేనా? అది ఆ సంక్షేమం అంటే అది. మనం ఏం తెచ్చాం ఏం పట్టుకెళ్ళాం అంటా ఉంటాం చాలా తొందరగా. కానీ రాజశేఖర్ రెడ్డి గారు పుట్టాడు, జనాల్లో ఉండిపోయి ఆయన వెళ్ళిపోయినా ఆయన చేసిన మేళ్లు గుర్తుపెట్టుకున్న ప్రజలు పదహారు సంవత్సరాలు కాదు కదా, ఇంకొక రెండు వందల సంవత్సరాలు గుర్తుపెట్టుకునేటువంటి అభిమానం పొందిన నాయకుడు మన నాయకుడు. అలాంటి నాయకుడిని మనం ఎందుకో మిస్ అయ్యాం. అయినప్పటికీ మళ్ళీ ఆయన్ని మనం జగన్మోహన్ రెడ్డి గారిలో చూస్తాం, మళ్ళీ ఆయన వస్తాడు, ఆయనలో ఇలాంటి పాలన మనం చూస్తాం. Thank you.
ఈ రోజున మహానేత రాజశేఖర రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా స్థానిక నర్సయ్యగ్రహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నమిల్లి వెంకటరాయ గారి ఆధ్వర్యంలో పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఏదైతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన పరిపాలించిన పరిపాలన ఏదో అంతా స్వర్ణయుగం. రెండు వేల తొమ్మిది తర్వాత ఎలక్షన్ లో మళ్ళీ నూట యాభై యాభై ఆరు సీట్లతో నెగ్గి, ఇది మనకు పూర్తిగా మనకి అంత ఇవ్వలేదు సీట్లు, మన ఇంకా మన దగ్గర లోపం ఏదో ఉందని చెప్పి రచ్చబండ అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ రచ్చబండ అనే కార్యక్రమానికి వెళ్తుండగా ఆయన హెలికాప్టర్ అకాల మరణం చెందడం భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికి తీవ్ర లోటు. ఆయన ఉండుంటే ఈ రోజు కూడా ఇందాక విగ్రహం దగ్గర క్లీన్ చేస్తుంటే ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి, ఆయన ఉండుంటే మన ఆంధ్ర రాష్ట్రానికి తెప్పలు లేవని ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అలాగే ఉండు, కానీ ఈ రోజున రాజధాని లేని తల్లిదండ్రులు అనాథ అయిపోయింది మన రాష్ట్రం అని చెప్పి ఆయన బాధపడి వెళ్ళారు. ఆయన అది ఒక మనిషిని గుర్తించుకోవడం అంటే విగ్రహం చూసేప్పటికి ఆయన ఎంత బాధపడ్డారంటే ఒక ఆయన గొప్పతనం, రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం అటువంటిది. అటువంటి అదే విధంగా ఈ రోజు మున్సిపల్ ఎంప్లాయీస్ పట్టణాలన్నీ కూడా ఇది వరకు మున్సిపల్ ఎంప్లాయీస్ జీతాలు ఇస్తే వచ్చే పరిస్థితిలో ఉండి కాదు. అటువంటిది ఆయన ఆ పట్టణాలు అభివృద్ధి చెందాలంటే ఈ జీతాలు మనం మన దీంట్లో ట్రెజరీ ద్వారా ఇవ్వాలి అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని ఒక చారిత్రాత్మక నిర్ణయం మున్సిపల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా తీసుకున్న నిర్ణయం ఏకైక ముఖ్యమంత్రి ఆయన. తర్వాత అలాగే ఆర్టీసీలు కూడా తీసుకుని వాళ్ళకు కూడా మంచి పరిపాలన అందించిన వ్యక్తే ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ ఏదేదైతే తండ్రి ఒక అడుగేస్తే మనం చెప్పినట్టుగా నాలుగు అడుగులు ముందేసి మన సంక్షేమం అభివృద్ధి రెండు కూడా సక్రమంగా చేసినట్టు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అతి తొందరలోనే మళ్ళీ మన పరిపాలన వస్తుంది, మళ్ళీ ప్రజలందరికీ సంక్షేమం ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
మరి ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నమల్లి వెంకటరాయుడు గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ భారతదేశంలోనే సంక్షేమ పథకాల ఛాంపియన్ గా ఆయన పేరు పొందారు. ఇంకో విషయం ఏంటంటే, దళిత ప్రజలు ఎక్కడైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్మించుకున్నారో ఆయన విగ్రహాన్ని పక్కనే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టారంటే మరి ఆ ప్రజల్లో ఎంత గొప్పతనం ఉందనేది ఒకసారి ఆలోచించండి. మరి రాజశేఖర రెడ్డి ఆలోచన విధానాన్ని, ఆయన మరి సంక్షేమ పథకాలని మరి ప్రజల్లో తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మేము అంతా పనిచేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన అసాగ్రహారంలోని ఆ వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర మన భీమవరం ఇన్ఛార్జ్ అయినటువంటి చిన్నమిల్లి వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఇది నాకు తెలిసి నాలుగో కార్యక్రమం. ఈ రోజు మరి భీమవరంలో ఉన్న ప్రతి వార్డు, ఊరు వాడలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా అందరూ కూడా ప్రతి ప్రజలు కూడా ఎప్పుడు కూడా ఆయన ఆయన విగ్రహం చూస్తే ఆయన చిరునవ్వే గుర్తొస్తుంది. ఎందుకంటే ఎంత కష్టంలో ఉన్నా కూడా చిరునవ్వుతోనే మనం ఏదైనా ముందుకు వెళ్తుంది. చిన్న చిరునవ్వు అనేది ముఖ్యమని మనందరికీ కూడా తెలియజేసినటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే మాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకుని ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ, డాక్టర్లు కానీ, కలెక్టర్లు కానీ, ఐఏఎస్, ఐపీఎస్లు అయ్యారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన విద్యా సంస్కరణలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే మనం చూస్తే ఇదివరకు బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అంటారు. అలాగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాజశేఖర రెడ్డి గారు ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అయిపోయింది పరిపాలన అంతా కూడా. ఆయన మరణానంతరం ఎవరైనా ఎక్కువ కోల్పోయారంటే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలే. ఎందుకంటే రాష్ట్రాన్ని విడదీసి ఈ రోజు మనకి ఎటు కూడా మన పెద్దలు చెప్పినట్టు తల్లి లేని రాష్ట్రం కింద మనల్ని ఇది చేశారు. కాబట్టి మళ్ళీ అటువంటి సుపరిపాలన మనకు కావాలంటే మళ్ళీ మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని అటువంటి పరిపాలన మనం తెచ్చుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.